gossip masthi Balu అయితే రోహిణి గురించి నిజం తెలుసుకుని ఈ రోజు ఎలా అయినా ఆ పార్లర్ అమ్మ బండారాన్ని అయితే అందరి ముందు బయట పెట్టాలి. ముఖ్యంగా మా అమ్మ ప్రభావతి ముందు ఎన్ని ఊహించుకుందో పాపం ఈమె గురించి. మలేషియా నుంచి అవి తెస్తాడు, చాలా ఆశలైతే పెట్టుకుంది పాపం. ఇంకా ఈ పార్లర్ అమ్మ గురించి నిజం తెలిస్తే మా ప్రభావతి అమ్మ గుండె అయితే ఆగిపోతుందేమో అంటూ ఇంకా బాలు తనలో తనైతే అనుకుంటాడు. ఇంకా ఇంటికి వచ్చి బాలు అయితే అందరి ముందు రోహిణి బండారాన్ని అయితే బయట పెడతాడు. ఇంకా అందరూ రోహిణిని అయితే తిట్టడం స్టార్ట్ చేశారు. మనోజ్ అయితే ఏంటి రోహిణి ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, నేను ఆ రోజు తప్పు చేసినప్పుడు అన్ని నీతులు చెప్పావే, మరి నువ్వు ఈ రోజు చేసింది ఏంటి అని అడిగాడు. అలాగే ఇంకా మీనా కూడా అబ్బా రోహిణి ఇద్దరికిద్దరు బాగా సరిపోయారు, నన్ను ఎన్ని మాటలు అన్నావు, పూలు అమ్ముకుంటున్నాను, మరి నువ్వు ఈరోజు చేసింది ఏంటి రోహిణి అనేసి ఇంకా మీనా కూడా దొరికిందే ఛాన్స్ అని రోహిణిని అయితే కడిగి పాడేసింది. ఇంకా శృతి అయితే చీ రోహిణి నువ్వు అస్సలు ఇలాంటి దానివని అనుకోలేదు అని అంటుండగా ఇంకా రోహిణి అయితే అత్తయ్య ఈ ఇంట్లో మీరు ఒక్కరే నా మాట వింటారు, ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి వినండి అత్తయ్య అని అడగగా వెంటనే ప్రభావతి ఇంకా ఏం చెప్తావు, ఎన్ని మోసాలు చెప్తావు, ఎన్ని అబద్ధాలు చెప్తావు, ఇంకెంతమందిని మోసం చేస్తావు అంటూ ప్రభావతి అయితే చాలా మండిపడుతుంది రోహిణి మీద. అది కాదు అత్తయ్య ఒక్కసారి వినండి నేను చెప్పేది, అసలు ఎందుకు చేశానో చెప్తానంటే ఇంకా ఆపు, అసలు నిన్ను నమ్మి నేను తప్పు చేశాను, నిన్ను నమ్మి నేను ఈ ఇంటి పేపర్లు తాకట్టు పట్టి నీ పార్లర్ గురించి అని డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు నా గుండెల మీదనే తన్నావు, ఒక్కసారి కూడా నిజం చెప్పలేదే అంటూ ఇంకా అసలు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసి ప్రభావతి చెప్పడంతో ఇంకా వెంటనే రోహిణి అయితే తన మనసులో అమ్మో వీళ్ళకి పార్లర్ గురించి తెలిసని ఇంత చేస్తున్నారు, ఇంకా మలేషియా లేదు ఆస్తి లేదు అని తెలిస్తే ఇంకెంత చేస్తారో, అనవసరంగా ఈ మనోజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నా గొయ్యి నేనే తవ్వుకున్నాను అంటే ఇంకా రోహిణి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు అయితే పార్లరమ్మ అని అరుచుకుంటూ వస్తుంటే ఇంకా పడుకొని ఉన్న రోహిణి అయితే ఏంటి ఇదంతా డ్రీమా, దేవుడా ఈ కల నిజం కాకుండా చూసుకో దేవుడా, నువ్వే కాపాడాలి నన్ను అంటే ఇంకా భయపడుతూ వెళ్తుంది.